హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే ఆంటీల కోరిక పార్ట్ ఎయిటీన్. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. ఇద్దరు ఆంటీలు తమ కోరికలు తీరటం లేదని ఏం చేశారో తెలిస్తే ఆడాళ్ళు ఇలా కూడా ఉంటారా అని మీరు ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకెందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ జీవితంలో ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. నా దాహం తీరింది, మరి నీ దాహం తీర్చనా అన్నాడు వాడు ఆమె కనురెప్పలపై రాస్తూ. ఆమె కళ్ళు దించుకుంటూ అంది. వాడు వెనక్కి ఒరగసాగాడు. అలా వెనక్కి వెళ్ళి వెళ్ళి పరుపుపై పడుకున్నాడు. ఆమె కూడా వాడితో పాటు వాడి పక్కకి చేరుకుంది. ఆమెని గట్టిగా హత్తుకున్నాడు. తర్వాత ఇద్దరూ అలసిపోయి పక్కపక్కన పడుకుండిపోయారు. ఇక కవిత రవికి మధ్య ఏం జరిగిందో చూద్దాం. ప్రమీల రమేష్లు వెళ్ళగానే రవి తలుపు వేసేసి కవిత దగ్గరికి వస్తుంటే, ఆగు, ఇందాక ఏం చెప్పాను అంది. ఏం చెప్పావు అన్నాడు రవి. ఆమె కళ్ళతో కిటికీ వైపు చూపించింది. మర్చిపోయాను అని కిటికీ తలుపు వేసేసి బోల్టు పెట్టి కవిత దగ్గరికి వచ్చి ఆమె పక్కన కూర్చున్నాడు. అతను కూర్చోగానే ఆమె వాడి ఒళ్ళో తలపెట్టుకొని పడుకొని, చెప్పు, రవళికి నీకు మధ్య ఏం జరిగిందో అంది. ఏం లేదాంటీ అన్నాడు. నా దగ్గర నీ నాటకాలు ఏమనుకోనిలే చెప్పు అంది. వాడు మొహమాట పడుతుంటే, చెప్పరా, మీ వ్యవహారం ఎక్కడి వరకు వచ్చిందో తెలిస్తేనే కదా తర్వాత ఏం చేయాలో ఆలోచించేది అంది. వాడు పూసగుచ్చినట్టు జరిగిందంతా చెప్పేశాడు. అంతా విన్న తర్వాత ఆమె నవ్వుతూ, ముద్దు వరకు వచ్చిందంటే ఇక చెప్పేదేముంది అంది. ఆమె అలా అనగానే వాడు హుషారుగా, అయితే వెళ్ళి లాక్కొచ్చేయినా అన్నాడు. వెళ్ళు, లాగి ఒక్కటి పీకుతుంది అంది ఆమె అలాగే నవ్వుతూ. అదేంటంటే ముద్దు వరకు వచ్చిందిగా అన్నాడు అమాయకంగా. ఆ సందర్భం వేరు, చీకటి, పైగా చుట్టూ ఎవ్వరూ లేకపోవడం, వయస్సు వేడి అన్నీ కలిసి అంతవరకు తీసుకొచ్చాయి. అప్పుడలా అలుసిచ్చింది కదా అని ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు పడితే అప్పుడు అలుసు తీసుకుంటే భయపడిపోయి రివర్స్ అవుతుంది అంది. మరైతే ఏం చేయాలంటీ అన్నాడు. నీకు ఆల్రెడీ అనుభవం ఉందిగా, గుర్తు తెచ్చుకో అంది. నాకా అనుభవం ఎక్కడుందాంటీ అన్నాడు.
మనిద్దరి మధ్య ఏం జరగలేదా అంది. చాలా జరిగిందిగా. అబ్బా, ఇప్పుడు కాదు, మొదటి నుండి నన్నెలా రెచ్చగొట్టావో గుర్తు తెచ్చుకో అంది కాస్త సిగ్గుపడుతూ. వాడు ఆమె మాటలకు ఆశ్చర్యపోయి అంటే అన్నాడు. నాకు తెలియకుండా నన్ను తాకటానికి ప్రయత్నించడం, వీలున్నప్పుడల్లా నన్ను చూడటానికి ప్రయత్నించడం అని ఆమె చెబుతూ ఉంటే, అంటే అవన్నీ నీకు ముందు నుండి తెలుసా అన్నాడు ఆశ్చర్యంగా. మరి తెలీదా? తెలుసు కాబట్టే నీకు అవకాశం ఇచ్చింది, లేకపోతే ఎందుకు ఇస్తాను అంది ఆమె ముసిముసిగా నవ్వుతూ. ఆమె నవ్వుతూ ఉంటే మొదటి నుండి జరిగింది గుర్తుకు తెచ్చుకుంటున్నాడు వాడు. దాదాపు సంవత్సరం కిందట ఎగ్జామ్స్ ఆఖరి రోజున ఫ్రెండ్స్ అందరితో కబుర్లు చెప్పుకుంటూ ఉండేసరికి చీకటి పడిపోయింది. అమ్మ తిడుతుందని వాళ్ళకి బాయ్ చెప్పేసి ఇంటికి బయలుదేరాడు. గ్రౌండ్లో నడుస్తూ ఉండగా కాలికి ఏదో తగిలింది. ఏంటా అని గ్రౌండ్ మీద చూస్తే అది ఒక బుక్లా కనిపించింది. చేతిలోకి తీసుకొని ఉత్సుకతతో పేజీలు తిప్పాడు. వెన్నెల వెలుగులో సరిగ్గా కనిపించక కొంత దూరంలో ఉన్న లైట్ దగ్గరికి పోయి పుస్తకం తెరిచి ఒక పేజీ చదివేసరికి వాడికి మతిపోయింది. ఒక పేజీ చదివేసరికి వాడికి ఒళ్ళంతా వణికిపోయింది. అలా వణుకుతూనే అటూ ఇటు చూసి చటుక్కున దాన్ని తన షర్ట్లో పెట్టేసుకొని గబగబా ఇంటికి చేరాడు. ఇంటికి వెళ్ళేసరికి అమ్మ వంటగదిలో ఉంది. వాడు వచ్చిన అలికిడి విని, ఏరా టిఫిన్ తింటావా అని అడిగింది ఆమె. ఆ ఇప్పుడే వస్తానమ్మా అని వాడు తన గదిలోకి పోయి ఎన్నడూ లేనిది తలుపు బోల్టు పెట్టుకొని బాత్రూంలోకి దూరి దాని తలుపుకి కూడా బోల్టు పెట్టుకొని షర్ట్లో దాచిన పుస్తకాన్ని బయటికి తీశాడు. ఆ పుస్తకంలో ఒక్కో పేజీ చదువుతుంటే వాడిలో వాడికే అర్థం కాని మార్పులు వచ్చేస్తున్నాయి. నరాల్లో రక్తం విపరీతమైన వేగంతో ప్రవహిస్తున్నట్లు ఉంది. ఒళ్ళంతా వణికిపోతుంది. ఊపిరి తీసుకోవడం కష్టమైపోతుంది. మిగిలిన పేజీలు చదవసాగాడు. అది తనలాంటి టీనేజ్ కుర్రాడికి ఒక ఆంటీకి మధ్య జరుగుతున్న కథ. అది చదువుతూ ఉంటే అలాంటి ఆంటీ తనకి దొరికితే బాగుండు అన్న ఆలోచన మొదలైంది. అయితే ఆ వయసులో ఆ ఆంటీ ఎవరన్న ఆలోచన రాలేదు. రకరకాల సినిమా యాక్టర్స్ను గుర్తు తెచ్చుకొని చివరగా రమ్యకృష్ణ దగ్గర ఫిక్స్ అయ్యాడు. బయటికి వచ్చాడు. బయటికి రాగానే ఆ నీరసానికి వాడికి టిఫిన్ గుర్తుకొచ్చింది. తింటే తప్ప నీరసం తగ్గదనుకొని నెమ్మదిగా రూంలోంచి బయటికి వచ్చి అమ్మా అని పిలిచాడు. ఆ పిలుపు విన్న ప్రమీళ ఇలా వచ్చి తీసుకో అంది వంటగదిలోంచి. వాడు వంటగదిలోకి వెళ్ళేసరికి అక్కడ కవిత కూడా ఉంది. సరిగ్గా వీడు అడుగుపెట్టినప్పుడే కవిత కింద పడిన ఏదో వస్తువును తీయడానికి వంగడంతో ఆమె పైట జారింది. ఒక్కసారి వాడి గుండె జల్లుమంది. మళ్ళీ ఊపిరి భారమై పోసాగింది. అంతలో ఆ వస్తువును తీసుకొని కవిత పైకి లేచి బయట సర్దుకుంది. వాడికి ఆమెని రోజు చూస్తున్నా ఈ రోజెందుకో ఆమెని చూస్తుంటే కొత్త కొత్తగా తిక్క తిక్కగా అనిపించసాగింది.
వాడు తనను అదోలా చూడడం కవిత కూడా గమనించింది గాని పెద్దగా పట్టించుకోలేదు. కానీ వాడికి మాత్రం అప్పటి నుండి ఆమె కలల రాణి అయిపోయింది. నిద్రపోతుంటే కలలోకి వచ్చి కవ్వించేది. బాత్రూంకి వెళ్తే తనతో పాటు లోపలికి వచ్చినట్టు అనిపించేది. ఒకరోజు మెయిన్ డోర్ దగ్గర కవిత లోపలికి వస్తూ కనిపించింది. ముదురు నీలం రంగులో ఉన్న పలచటి మార్బుల్ శారీ కట్టుకొని ఉంది ఆమె. ఆ చీర ఆమె అందాన్ని రెట్టింపు చేస్తుంది. కాస్త పక్కకి తొలగిన పైట చూడగానే వాడికి మళ్ళీ ఏదో అయిపోతున్నట్లు అనిపించింది. మళ్ళీ బాత్రూంకి పోవడానికి వెనక్కి తిరుగుతుండగా ఆమె దగ్గరికి వచ్చేసి, అమ్మ ఎక్కడ్రా అని అడిగింది. వాడు అమ్మ కోసం అటు ఇటు చూస్తుంటే ఆమె మరింత దగ్గరికి వచ్చి, ఏంట్రా నీరసంగా కనిపిస్తున్నావు అంది. వాడేమీ మాట్లాడకపోవడంతో ఆమె, ఏంట్రా అడిగితే సమాధానం చెప్పవు, ఒంట్లో బాగోలేదా అంటూ వాడి నుదుటి మీద చేయి వేసింది. ఆమె చేయి తగలగానే వాడికి టెంపరేచర్ పెరిగిపోయింది. కాస్త వేడిగా ఉంది, మందైనా వేసుకోలేకపోయావా అంది కవిత. ఆమె అలా అడగగానే ఈ వేడికి నువ్వే మందాంటీ అనుకున్నాడు మనసులో. కవిత మళ్ళీ ఏదో అనబోతుండగా అంతలో ప్రమీళ వచ్చింది వంటగదిలోంచి. కవితను చూడగానే, అరే అప్పుడే వచ్చేసావా, పది నిమిషాలు రెడీ అయి వచ్చేస్తాను కూర్చో అంటూ వాణ్ణి చూసి, అదేంట్రా అలా ఉన్నావు అంది. జ్వరం వచ్చినట్టు ఉందే వీడికి అంది కవిత. అరే రే అంటూ ఆమె వాడి నుదుటి మీద చేయి వేసి చూసి, ఏం లేదు కదే, చల్లగానే ఉంది కదా అని, ఒరే నేను వచ్చే వరకు ఆంటీకి కంపెనీ ఇవ్వు అనేసి తన గదిలోకి పోయింది. ఆమె వెళ్ళగానే కవిత వాడితో, ఏరా కంపెనీ ఇస్తావా అని నవ్వి, పద టీవీ చూద్దామంటూ హాల్లో సోఫాలో కూర్చుంది. వాడు ఆమెకు ఎడమ పక్కన కూర్చొని టీవీ ఆన్ చేశాడు. ఆన్ చేశాడే గాని వాడి చూపంతా ఆమెపైనే ఉంది. ఎలాగైనా ఒక్కసారి ఆంటీని టచ్ చేస్తే చాలు జన్మ ధన్యమైపోతుంది అనుకున్నాడు వాడు. కానీ ఎలా టచ్ చేయాలో అర్థం కాక అటు ఇటు చూస్తుంటే ఆమె చేతిలో సెల్ ఫోన్ కనిపించింది. అది కొత్త ఫోన్ అని చూడగానే తెలుస్తుంది. దాన్ని చూస్తూ, కొత్తదా ఆంటీ అన్నాడు. ఆమె తన చేతిలోని సెల్ని చూసి, అవునరా కొత్తదే అంది. ఒక్కసారి చూడనా ఆంటీ అన్నాడు. వెంటనే ఆమె దాన్ని వాడి చేతిలో పెట్టి, చూడడమే కాదురా ఎలా వాడాలో కూడా చెప్పు, మా రమేష్ గారిని అడుగుతుంటే ఫోజ్ కొడుతున్నాడు అంది. వాడంతే ఆంటీ, ఇక నుండి నీకు ఏం కావాలన్నా నన్నడుగు, నేను చేస్తాను అంటూ దాన్ని ఓపెన్ చేశాడు. ఆమె కుతూహలంగా వాడి వైపుకు వంగింది. వాడు మెను ఓపెన్ చేస్తూ ఆమె వైపుకు జరిగాడు. సెల్ను ఆమెను చూపే ప్రయత్నంలో వాడి మోచేయి తగిలి తగలనట్టుగా ఆమెకు తగిలింది. అలా తగలగానే వాడిలో అలజడి మొదలైంది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.